ఎట్లా మాలేస్తాండావా? ఎప్పుడా?
వచ్చేస్తారు అమ్మా.
అవునా? ఎట్లా వేసేదే మాల?
స్నానం చేసుకొని చేయాల.
ఆ, ఆ.
కన్ని కన్ని పూజ చేసుకుని.
కన్ని పూజ అంటే ఏమే?
కన్ని పూజ అంటే ఫస్ట్ రోజు మాలేస్తాం.
ఆ, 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 ఆ.
స్నానం చేసుకొని గుడి స్వామి వస్తాడు అప్పుడు.
కన్ని పూజ అంటే ఎట్లా చేస్తారు?
కన్ని పూజ అంటే మనము సామా సామాగ్యాన్ని ఇస్తే అయ్యవారి దగ్గర అవన్నీ పెట్టి మనకి ఇస్తాడు.
ఆ,
పెట్టి ఇచ్చి ఇరుములు కడతారు కదా అప్పుడు.
అవునా? ఆ. ఎన్ని దినాలు వేస్తావా?
ఒక రెండు నెలలు వేస్తా.
రెండు నెలలు వేస్తావా? రెండు నెలలు వేస్తావా? ఎన్ని దినాలు? రెండు నెలలకి ఎన్ని దినాలు వస్తుంది?
రెండు నెలలు రెండు సంవత్సరాల నుంచి.
రెండు నెలలకి రెండు సంవత్సరాలు వస్తుందా? ఆ. ఎన్ని దినాలంటే రెండు నెలలకి రెండు సంవత్సరాలు వస్తుందా? ఆహా. రెండు సంవత్సరాలు వేస్తావా?
రెండు సంవత్సరాలు వేస్తా.
వేస్తావా? ఎట్లా మళ్ళీ ఎప్పుడన్నా పెళ్లి చేసుకోవాల్సి వస్తే మధ్యలో రెండు సంవత్సరాల్లో?
ఆహా, వదలను.
ఆ? వదలవా? వేసుకొని ఉమ్.
పెళ్లి చేసుకుంటే వదలను. మా భార్య చేస్తుందండి
అవునా? మరి మాల వేసుకుంటే పెళ్లి ఎట్లా చేసుకుంటావు?
పెళ్ళ.
ఆ.
పెళ్ళి చేసుకున్న తర్వాత
మళ్ళీ వేస్తావా మళ్ళా? అంతవరకు వేయవా?
అందాకల
ఆహా. ఎన్నిసార్లు వేస్తావు?
ఒక నూరు సార్లు వస్తా
నూరు సార్లు వేస్తావా? నూరు సంవత్సరాలు వేయాలి అట్లయితే. నూరు సార్లు అంటే ఎన్ని దినాలు మనిషి బతికేదే?
అంతే. ఏమా
మనిషి ఎన్ని దినాలు బతికింటాడో? ఎన్నేళ్ళు బతుకుతాడో?
పరిచయము
మనిషి ఎన్ని దినాలు బతుకుతాడో?
ఎన్ని దినాలు బతుకుతారు? నూరేళ్ళు బతుకుతారు.
నూరేళ్ళు బతుకుతారా? అవునా?
నూరేళ్ళు బతుకుతా.
నువ్వా? అందరూ
అందరూ బతుకుతారు.
బతుకుతారా? ఆహా. మీ నాయన ఎన్ని దినాలు బతికా? మీ నాయన ఆ.
మా నాయన అప్పుడు నూరేండ్లు బతకనలా, నా ఇరవై సంవత్సరాలకే చచ్చిపోయి కదా.
ఉమ్. ఇరవై సంవత్సరాలకి చచ్చిపోయినా మీ నాయన?
ఇరవై సంవత్సరాల్లో ఎప్పుడో తెలదు డేటు.
డేట్ తెల్దా?
డేట్
అంటే భిన్న చచ్చిపోయి ఇరవై సంవత్సరాల్లోనే. ఆ? మీ నాయనకి ఇరవై ఏళ్ళు ఉన్నప్పుడు చచ్చిపోయినా?
అరవై డెబ్బై ఏళ్ళు అయింది.
అవునా? ఇరవై అంటివే. ఆ?
అరవై డెబ్బై అయిపోయింది.
అవునా? నూరేళ్ళు ఉండలేదా?
ఇలా
ఎలా నువ్వు అడిగేది? నువ్వు నూరేళ్ళు ఉండకుండా ఎట్లా ఎట్లా వెళ్ళిపోతేనే?
నేను అడగలా.
ఆ. అడగదాం అనుకోంటివా? ఆ?
హాస్పిటల్ రా అరవై వేలు ఎనభై వేలు పోగొట్టేసినాను, లక్ష రూపాయల దాకా.
ఏమిటికే?
నేను ఆడిస్పీడ్ వచ్చేసింది కదా అందుకు.
ఆ. జోబులో పెట్టుకోన్నా?
మళ్ళా నా దగ్గర పదివేల అన్నూర్లు దొంగలు ఎత్తుపుడిసి సచ్చిరి సవాలు గుడిసెలో పడుకుంటే
ఎట్లా? ఆ, ఎత్తి పుడుసురా మళ్ళా?
పిన్నిలతో పిన్ని తీసి పారేసి కవర్ కవర్లు కట్ట కట్టగా వేసుకున్నాను.
నీదే. నువ్వు నిద్ర పుడిసింటివా? తెల్లదా నీకే?
మళ్ళా తెల్ల మా లాస్ట్లో చచ్చిపోయిన పెళ్ళాం చెప్పా, మేమే ఇంటికి ఎత్తుకుంటున్నా
ఆ. ఆ! ఆహా! అయితే ఎట్లా ఎప్పుడు మాలేస్తావు ఏమి?
వచ్చేసరికి.
వచ్చేసరికా? ఆహా!
అందరూ ఒకరు ఒకరు వేస్తారు చూడు, అప్పుడే వేస్తా.
ఆ! అప్పుడే వేస్తావా?
మా మామ రా పోయినప్పుడు వేస్తా, మా అక్క ఇంటి అయిన పోయినప్పుడు
ఆహా! యాడికి పోయినప్పుడు? యాడికి పోయినప్పుడు?
శబరిమలకి
మీ మామ రాకంటే మీడుండే వాళ్ళు మస్తుగా పోతారు కదా మన ఊరిని ఇంకా.
నేను
ఆ! ఆ? ఈ ఊరిని ఇంకా పోతా.
రాకంటే పా పోయి వస్తా.
ఆ!
వచ్చిన మా మామ వాళ్ళు కూడా, లేదంటే రామ్మోహన్ స్వామి వాళ్ళు కూడా అట్లా
ఆ! పోయేసి వస్తావా? హుహు. మళ్ళా ఎట్లా ఇరుముడి ఎట్లా కట్టేది?
నెత్తిన పెట్టుకొని
ఇరుముడి కట్టేది నెత్తిన పెట్టుకునే కడతారా? ఆ! కింద పెట్టి కట్టరా?
కింద పెట్టి మళ్ళా నెత్తిన పెడతారు కదా గుడిసాములా, అట్లా కట్టేదా ఇట్లా పెట్టుకొని కడతారు.
ఆ! కట్టేది ఎట్లా? అట్లా పెట్టుకొని కడతారా?
సాములు ఎత్తి పెడతారు దాంట్లో టెంకాయ, డబ్బులు, ఒక్కాకు, అంటుకుండ్లు ఇవన్నీ.
ఏమేమి వేస్తారు దాంట్లోకి? ఆ! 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 అంటి పండ్లు ఏమిటికి?
శబరిమలకి పోయినప్పుడు ఆకలి అయినప్పుడు ఆకలి ఎత్తుంది చెడు, అప్పుడు పత పత బయలుదేరి తింటా పోయేది.
ఆ! అంటికాయలా? ఆ, మళ్ళా తేనె నెయ్యి?
నెయ్యి
ఆ, నెయ్యి నెయ్యి వేస్తారు కదా టెంకాయలకి అదే?
వేస్తారు.
ఆ.
ఆ నెయ్యి తీసేది కాదు కదా,
ఆ, అందుకే ఆటికి పోయి నాకు తీస్తారా?
అంటి పండు
అంటే అందుకే అంటిపండు మాత్రం తినేదా?
అంటి పండు తింటా పోతారు కదా అట్లా.
అవునా? ఓకే ఓకే. డబ్బులు ఏం చేస్తారు దాంట్లోకి వేసేదే?
మనము దేవునికి ఇచ్చేస్తాము కదా,
ఇచ్చేస్తామా? ఆ.
దేవునికి ఇచ్చేస్తాము. మళ్ళీ మన చేత నేను ఖర్చు పెడతాము కదా ప్రచారాలకి కూడా.
ఆ.
మళ్ళీ బస్సుకు మూడు వేలు అవుతుంది ఒక మనిషికి.
ఆ. ఆ.
పోయాక మూడు వేలు, వచ్చాక మనము ఖర్చు పెట్టుకోవచ్చు అట్లా అట్లా.
ఆ. ఆ. ఆహా. ఓకే ఓకే. ఉమ్, సరే రేపు సారి వేస్తావు అయితే? ఉమ్, సరే ఓకే.